ఇద్దరు యువకులతో ఓ యువతి సాగించిన ప్రేమయానం చివరికి కత్తిపోట్లకు దారితీసింది. సినిమా చూద్దామంటూ హాలుకు తీసుకొచ్చింది. లోపల ఏం జరిగిందో తెలియదు కానీ అబ్బాయి కత్తిపోటుతో బయటికి వచ్చాడు. అమ్మాయి మాత్రం పొడిచిన అబ్బాయితో వెళ్లిపోయింది. ఇంతకీ పొడిచింది ఎవరు, పొడిపించుకుంది ఎవరు? ఇదంతా తెలియాలంటే watch this story. Mohan Babu యూనివర్సిటీలో చదివే లోకేష్ అనే యువకుడు కావ్య అనే యువతితో పీజీఆర్ థియేటర్లో సినిమాకు వెళ్ళాడు. వీరు సినిమా చూస్తుండగానే వెనక సీట్లో ఉన్న కార్తిక్ అనే యువకుడు లోకేష్ తో గొడవకు దిగాడు. చివరికి ఇద్దరు థియేటర్లోనే తీవ్రస్థాయిలో గొడవ పడగా వెంటనే తన దగ్గర ఉన్న కత్తితో కార్తిక్ లోకేష్ పొట్టలో పొడిచాడు. దీంతో అతనికి తీవ్రంగా గాయమైంది. ఈ ఘటనలో ట్విస్ట్ ఏంటంటే తనతో పాటు సినిమాకు వచ్చి తీవ్రంగా గాయపడ్డ లోకేష్ ను అక్కడ వదిలేసి దాడి చేసిన కార్తిక్ తో కలిసి కావ్య వెళ్లిపోయింది. దీంతో ఈ ఘటన పక్కా ప్లాన్ ప్రకారమే జరిగిందని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ వ్యవహారం ప్రేమయానం కారణంగా జరిగి ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. కావ్య ఇటు లోకేష్ అటు కార్తిక్ ఇద్దరితో ప్రేమయానం సాగించినట్లు తెలుస్తోంది. కావ్య స్వయంగా తన ఫోన్ నుంచి బుక్ my షోలో తనకు లోకేష్ కు సినిమా టికెట్లు బుక్ చేసి తీసుకెళ్లింది. లోకేష్ తో సినిమాకు వెళ్తున్న విషయం కావ్య స్వయంగా కార్తిక్ కు సమాచారం ఇచ్చింది. థియేటర్లో వీరు కూర్చున్న వెనక సీట్లో కార్తిక్ కూర్చున్నాడు. సినిమా ప్రారంభమైన అరగంట తర్వాత కార్తిక్ లోకేష్ తో గొడవ పడ్డాడు. కావ్య విషయంలో ఇద్దరు అందరూ చూస్తుండగానే థియేటర్లో ఘర్షణ పడ్డారు. చివరికి కార్తిక్ కత్తితో లోకేష్ కడుపులో పొడిచాడు. దీంతో లోకేష్ తీవ్రంగా గాయపడ్డాడు. ఇక్కడ ఎవరూ ఊహించని ట్విస్టే ఎదురైంది. కావ్య గాయపడ్డ లోకేష్ ను అక్కడే వదిలేసి కార్తిక్ తో థియేటర్ నుంచి పరారయ్యారు. చివరికి గొడవ వెనుక కావ్యానే ప్రధాన సూత్రధారిగా పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం రియు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న లోకేష్ నుంచి పోలీసులు కొన్ని వివరాలు సేకరించారు. కార్తీక్ సూళ్లూరుపేటకు చెందిన వ్యక్తిగా, గాయపడ్డ లోకేష్, కావ్యలు గిద్దలూరుకు చెందిన వారిగా గుర్తించారు. ప్రస్తుతం కార్తీక్, కావ్యలు పరారీలో ఉన్నారు. వీరిద్దరి కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. వీరు పట్టుబడితే ఈ వ్యవహారం వెనుక ఉన్న అసలు విషయాలు బయటపడతాయి.